తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లె ఇంటర్ పరీక్షా కేంద్రం డిమాండ్పై విద్యార్థుల నిరసన తీవ్రతరమవుతుంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వీర్నపల్లి మండలంలో ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రం ఏర్పాటు కోసం విద్యార్థులు, ప్రజా సంఘాలు చేపట్టిన పోరాటం వేడెక్కింది. మండలం ఏర్పడి దాదాపు 10 సంవత్సరాలు గడిచినా విద్యార్థుల కోసం పరీక్షా కేంద్రం ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపిస్తూ ఈరోజు భారీ నిరసన కార్యక్రమం జరిగింది. వీర్నపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ప్రజాసంఘాల నాయకులు మల్లారపు అరుణ్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు జాలపల్లి మనోజ్ నేతృత్వంలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో రహదారి మీద కూర్చొని నిరసన తెలిపారు. అనంతరం తహసీల్దార్ ముక్తార్ పాషాకు విస్తృతమైన వినతిపత్రాన్ని అందజేశారు. నిరసనలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ వీర్నపల్లి మండలం ఏర్పడి 10 ఏళ్లు అయినప్పటికీ ఇప్పటికీ ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రం ఒక్కటీ లేని పరిస్థితి విద్యార్థుల భవిష్యత్తును ప్రమాదంలోకి నెడుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ పరీక్షా కేంద్రం లేకపోవడంతో విద్యార్థులు దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లారెడ్డిపేట, గొల్లపల్లి వంటి మండలాలకు వెళ్లాల్సి వస్తోందన్నారు. సమయానికి బస్సులు లేకపోవడం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బలహీనంగా ఉండడం వల్ల విద్యార్థులు ప్రైవేట్ వాహనాలపై ఆధారపడాల్సి వస్తోందని, ఇది ఇప్పటికే ప్రమాదాలకు దారితీస్తోందని మనోజ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. పరీక్షల సమయంలో తగిన రవాణా సదుపాయాలు, భద్రత కల్పించడంలో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు. వీర్నపల్లిలో ఇప్పటికే వందలాది ఇంటర్ విద్యార్థులు ఉన్నప్పటికీ పరీక్షా కేంద్రం ఏర్పాటు విషయంలో అధికారుల ఉదాసీనత అసహనానికి గురిచేస్తోందని నాయకులు పేర్కొన్నారు. విద్యార్థులు విద్యను అభ్యసించేందుకు ప్రభుత్వం అన్ని సౌకర్యాలు అందించాల్సిన బాధ్యత ఉందని గుర్తుచేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రాబోయే ఇంటర్మీడియట్ పరీక్షలకే వీర్నపల్లిలో పరీక్షా కేంద్రం ఏర్పాటు చేయాలని ప్రజాసంఘాల నాయకులు స్పష్టం చేశారు. విద్యార్థులతో కలిసి మండలవ్యాప్తంగా ఆందోళనలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. నిరసన కార్యక్రమంలో ప్రజాసంఘాల నాయకులు సాయి, పలువురు విద్యార్థులు పాల్గొన్నారు. స్ఫూర్తి ఇండియా కోసం రాజన్న సిరిసిల్ల ప్రతినిధి మహేష్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
సమయంలో బస్సులు లేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులలో ఆటోలల్లో, ప్రైవేట్ వెహికల్లలో పోతున్నటువంటి క్రమంలో ప్రమాదాలు గురవుతున్నటువంటి సంఘటనలు కూడా ఎన్నో జరిగినాయి మన దగ్గర. మళ్ళీ అక్కడ ఇంటర్మీడియట్ బోర్డు ఒక్క నిమిషం నిబంధన పెట్టింది. ఒక్క నిమిషం లేట్ అయినా కూడా పరీక్షను అలో చేయలేనటువంటి పరిస్థితి. దాదాపు మన ప్రాంతంలో ఒక 250 మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నటువంటి వారు విద్యను అభ్యసిస్తూ కేజీబీవీ మోడల్ స్కూల్, అదేవిధంగా సప్లిమెంటరీ విద్యార్థులు కలుపుకుంటే 300 పై చిలుకు విద్యార్థులు ఈ ప్రాంతం నుంచి పోయి అక్కడికి వెళ్ళి రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రతి సంవత్సరం ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ తండాల నుంచి రవాణా సౌకర్యాలు సరిగా లేవు, ఇక్కడ నుంచి బస్సు సౌకర్యాలు సరిగా లేక ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ విద్యా సంవత్సరం ఏదైతుందో దాదాపు 300 పై చిలుకు విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మన మండల కేంద్రంలోనే పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి తమ ద్వారా ప్రజావాణిలో తమ ద్వారా మన జిల్లా కలెక్టర్ గారికి పంపించి మా సమస్య పరిష్కారానికి ఒక మార్గం చూపాలని చెప్పేసి విద్యార్థులందరినీ కలుపుకొని కూడా రావడం జరిగింది.
ఏమన్నా మనం చెప్తారా సార్? నిజమేనా సంగతి? మాకు హామీ కావాలి. అంటే ఇది అధికార యంత్రాంగం
మన ఎగ్జామ్ సెంటర్ ఇంటర్మీడియట్ దానికి జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేయటం, మన ఎగ్జామ్ సెంటర్ ఏర్పాటు చేయడం జిల్లా కలెక్టర్ గారికి మా తరఫున మా రిప్రజెంటేషన్ చేస్తున్నాం.
డిఐఓ గారు కూడా చెప్పండి సార్. సంబంధించి డిఐఓ గారు ఉన్నారు కదా, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, వారికి కూడా చెప్పండి. ఇక్కడ మారుమూల ప్రాంతం ముఖ్యంగా ఇదంతా తండాలు ఉన్నాయి, మన రవాణా సౌకర్యం సరిగా లేదనే విషయాన్ని ఒకసారి తనకు వివరించండి. క్లియర్గా ఒకసారి వివరిస్తే 300 మంది పిల్లలు ఆటోలు, బస్సులు ఇబ్బంది అవుతున్న విషయం డిఐఓ గారికి, కలెక్టర్ గారి గారికి విన్నవించి వీళ్ళ సమస్య పరిష్కారానికి మీ ద్వారా.
నాకు ఒక ఎంతమంది ఇంటర్ బోర్డు మన ఇంటర్మీడియట్ ఎంతమంది స్టూడెంట్స్ సార్?
250 మంది విద్యార్థులు కేజీబీ వీళ్ళు ఉన్నారు సార్. మీరు కావాలంటే ప్రిన్సిపాల్ దగ్గర నుంచి డేటా తీసుకోండి, మేము తీసుకున్నాం. మళ్ళీ సప్లిమెంటరీతో కలుపుకుంటే దాదాపుగా ఒక 300 పై చిలుకున్నారు సార్, 320-30 అట్లా ఉన్నారు. వీళ్ళందరూ ఆడికి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఒకసారి ప్రిన్సిపాల్తో మాట్లాడండి, మాట్లాడే డేటా కూడా తీసుకోండి, సప్లిమెంటరీ ఎంత అనేది తీసుకొని.
డేటా తీసుకుంటా, డేటా తీసుకుంటా.
యాక్చువల్లీ ప్రాక్టికల్ సెంటర్ కూడా గతంలో ఎల్లారెడ్డిపేటలో ఉండే సార్. మాకు గతంలో మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం ద్వారా ప్రాక్టికల్ సెంటర్ ఇప్పుడు ఇక్కడే చేస్తారు కదా, ప్రాక్టికల్స్ అందరూ ఇక్కడే చేస్తారు సార్. అది ఆల్రెడీ ప్రాక్టికల్ సెంటర్ ఇచ్చారు. ప్రాక్టికల్ సెంటర్ ఉన్న దగ్గరనే ఈ థియరీ ఎగ్జామ్ సెంటర్ కూడా ఉండాలి నిబంధనల ప్రకారం. కానీ ఎందుకంటే ప్రాక్టికల్ ఇచ్చారు తప్ప థియరీ ఎగ్జామ్ సెంటర్ మాత్రం ఇక్కడ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఒకసారి జిల్లా కలెక్టర్ గారికి ఆ విషయం కూడా చెప్పండి, ప్రాక్టికల్ ఉంది కానీ థియరీ ఎగ్జామ్ సెంటర్ లేదని ఒకసారి చెప్తే అది ఏర్పాటు చేస్తే వీళ్ళందరూ కూడా కన్వీనియంట్గా ఉంటుంది అనేది ఆలోచన సార్. గమన చేయకపోతే కూడా మా ఉద్యమాన్ని కూడా ఉధృతం చేస్తాం సార్. ఇక టెంట్ వేసుకొని మీ అధికార యంత్రాంగం స్పందించి ఏర్పాటు చేసేదాకా కూడా మేము ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి కూడా వెనకాడం. అంతేనారా?
బస్ సౌకర్యం అంటే మరి మన
బస్సు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయారా? మళ్ళీ మొన్న సార్ వచ్చి సార్ ఇప్పుడైతే ఏం లేవా?
అదే డేటా తీసుకుని నేను క్లియర్గా పంపినప్పుడు
ఫోటో ఇస్తారా? వాయిస్ ఇస్తా. బస్సు కొంచెం దగ్గర.
మండల కేంద్రంలో ఇంటర్ పరీక్షా కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మోడల్ స్కూల్, అదేవిధంగా కేజీబీలో ఉన్నటువంటి 250 మంది విద్యార్థులు ఇంటర్ పరీక్ష రాయడానికి గొల్లపల్లి మరియు అదేవిధంగా పక్క మండలం ఉన్నటువంటి ఎల్లరిపేటకు వెళ్ళి పరీక్షలు రాయాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా సమయానికి బస్ సౌకర్యాలు లేక ప్రైవేట్ వాహనాలను ఆశ్రయించి పరీక్ష కేంద్రానికి వెళ్ళడం జరుగుతుంది. అలా వెళ్తున్నటువంటి క్రమంలో ప్రమాదాలకు కూడా గురవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఇక్కడ పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులు ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
వీర్నపల్లి మండల కేంద్రంలో ఇంటర్మీడియట్ పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు విద్యార్థులను కలుపుకొని తహసీల్దార్ గారికి ప్రజావాణి ద్వారా ఈరోజు వినతి పత్రం అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మండలం ఏర్పడి దాదాపుగా 10 సంవత్సరాలు గడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇంటర్మీడియట్ ప్రారంభమై దాదాపుగా 8 సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎల్లారెడ్డిపేటకి వెళ్ళి ఈరోజు పరీక్ష రాయాల్సినటువంటి పరిస్థితి ఉంది. గొల్లపల్లికి వెళ్ళి పరీక్ష రాయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో దాదాపుగా వన్పల్లి చివరి ప్రాంతం, ఇక్కడ శాంతినగర్ నుంచి దాదాపుగా ఎల్లారెడ్డిపేట పోవాలని అంటే దాదాపుగా 30-35 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ తండాలో ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు ఎల్లారెడ్డిపేట, గొల్లపల్లి పోవాలంటే సరైనటువంటి రవాణా సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థులు నానా ఇబ్బందులు పడి ఈరోజు పరీక్ష కేంద్రానికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా చేరుకుంటున్నటువంటి క్రమంలో ఇంటర్మీడియట్ బోర్డు ఒక్క నిమిషం నిబంధన కూడా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒక్క నిమిషం లేట్ అయినా కూడా ఈరోజు పరీక్షకు అలౌ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అలాంటి పరిస్థితులు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలోనే కేజీబీవీ మోడల్ స్కూల్లో కలుపుకొని దాదాపు ఒక 250 మంది విద్యార్థులు ప్రస్తుతం ఈరోజు విద్యను అభ్యసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సప్లిమెంటరీ విద్యార్థులను కలుపుకుంటే దాదాపు వాళ్ళు ఒక 50-60 మంది, అంటే టోటల్ ఒక 300 పైచిలుకు మంది విద్యార్థులు ఇక్కడ ఇంటర్మీడియట్కి సంబంధించి పరీక్ష రాయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం, ఇక్కడ మారుమూల ప్రాంతం, ఇదంతా ఇంటీరియర్ ఏరియా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం, జిల్లా అధికార యంత్రాంగం స్పందించి ఇక్కడ పరీక్షలు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మండల కేంద్రంలోనే పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇందాక థియరీ సెంటర్, ప్రాక్టికల్ సెంటర్ ఇక్కడ ప్రభుత్వం గత సంవత్సరం ఏర్పాటు చేసింది. ఈరోజు ప్రాక్టికల్ సెంటర్కు ఏర్పాటు చేయడానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు, మరి థియరీ సెంటర్ ఏర్పాటు చేయడానికి ఎలాంటి ఏమి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఈరోజు అధికార యంత్రాంగాన్ని అడుగుతా ఉన్నా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం వెంటనే స్పందించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ లోకల్నే పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉద్యమాన్ని ప్రస్తుతం ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా మాకు అధికార యంత్రాంగం నుంచి ఎలాంటి హామీ రాకపోతే భవిష్యత్తులో ఉద్యమాన్ని ఉధృతం చేసి ఇంటర్మీడియట్ పరీక్ష కేంద్రం ఏర్పాటు చేసేంత వరకు కూడా మా పోరాటాన్ని ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. విద్యార్థులను మాట్లాడదాం, మాట్లాడు, మీకు ఇబ్బంది అవుతుందని చెప్పి మాట్లాడాలి. ఎవరన్నా నువ్వు మాట్లాడతావా? మాట్లాడు. మీదేవు
రంగంపల్లి.
ఇప్పుడు పరీక్ష కేంద్రం నీకు పోవాలంటే 20 కిలోమీటర్లు ఉంటాయి. ఈ విషయం చెప్పు, ఇట్లా మాకు ఇబ్బంది అవుతుంది, ఏర్పాటు చేయాలని చెప్పి.
అందరికీ శుభోదయం. నేడు మా మండలంలో ఉన్న మా టిఎస్ఎంఎస్ వీర్నపల్లిలోని మాకు ప్రాక్టికల్ సెంటర్ ఉంది. కాకపోతే థియరీ సెంటర్ ఇవ్వలేదు. మాకు ప్రాక్టికల్ సెంటర్కి ఇచ్చిన ఫెసిలిటీసు ఇప్పుడు థియరీ సెంటర్కి ఇవ్వడానికి ఏమి ఇబ్బంది అవుతుందో ప్రభుత్వాన్ని తెలియజేసి కోరుతున్నాం. మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఎల్లారెడ్డిపేట వెళ్ళి రాయడానికి. మా ఫ్రెండ్స్ అందరూ తండాల్లో కానీ ట్రైబల్ విలేజెస్లో ఉన్నారు. వాళ్ళందరూ రావడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా ఒక మా మమ్మీ వాళ్ళని ఇట్లా సపరేట్గా తీసుకెళ్ళి అక్కడ రాసి మళ్ళీ రావడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దీనికోసం మేము మాకు సెల్ఫ్ సెంటర్ కావాలని కోరుతున్నాం.
ఇంకోటి మాట్లాడతారా? అజయ్ మాట్లాడతావా? కౌశిక్ మాట్లాడతావా? నువ్వు శాంతినగర్ అరే మహేష్ మహేష్ నువ్వు మాట్లాడరా? శాంతినగర్ నుంచి వస్తావు కదా, మాట్లాడరా? అడిగే అదే శాంతినగర్ నుంచి వస్తావు, మాట్లాడు.
మనకు అడిగేస్తే లైవ్ వస్తుంది. లైవ్ అయితే అడిగారు, అది బాగుంది.
శాంతినగర్ నుంచి వస్తాం, 40 కిలోమీటర్లు ఉంటుంది కదా ఇటు. నేను వాయిస్ తీసుకో.
గుడ్ మార్నింగ్ గాయ్స్, నా పేరు కౌశిక్. మేము వీర్నపల్లి.
కాదు, స్టార్ట్ చేసినాక
స్టార్టింగ్లో ఉంది.
గుడ్ మార్నింగ్ అందరికీ. మాది వీర్నపల్లి మోడల్ స్కూల్లో చదువుతున్నాను నేను, సెకండ్ ఇయర్.
అదే.
మాది ఇక్కడ కాదు, మాది శాంతినగర్. ఇక్కడ నుంచి మేబీ 15 కిలోమీటర్స్ వస్తుందేమో. మాది థియరీ సెంటర్ ఇచ్చి, థియరీ సెంటర్ కోసం మేము ఇది అడుగుతున్నాం. ప్రాక్టికల్ సెంటర్ ఉంది, బట్ ప్రాక్టికల్ సెంటర్ ఇచ్చినప్పుడు థియరీ ఎందుకు ఇయ్యరని మేము అడుగుతున్నాం గవర్నమెంట్ని. కానీ మేము అక్కడి నుంచి ఇక్కడ వెళ్ళాలంటే మాకు బస్సు లేదు. అంటే మార్నింగ్ ఎట్లయినా ఉండదు అనుకో, ఈవినింగ్ ఉంటుంది. బట్ మార్నింగ్ వెళ్ళాలంటే బైక్ పైన వెళ్తాం మేము. అంటే ఏం ఆటోస్ ఉన్నాయి, అక్కడ నుంచి బైక్ పైన వెళ్తాం. ఇక్కడ యాక్సిడెంట్ అయితే ఎలా, అది అడుగుతున్నాం. మళ్ళీ మొన్న ఒకరోజు పంక్చర్ అయింది మాకు లాస్ట్ ఇయర్ వెళ్ళేటప్పుడు, లేట్ అయింది. వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేసి వెళ్ళాం లోపలికి.